పాకిస్తాన్ పరువు ఎక్కడికక్కడ తనే తీసుకుంటుంది. మళ్ళీ మీరు పాకిస్తాన్కి పరువు ఎక్కడ ఉంది దాన్ని తీసుకోవడానికంటే ఆ కొద్దో గొప్ప పరువు అనుకుంటది కదా, అది కూడా లేకుండా పోతుంది అనమాట. ఎవడూ తీయక్కర్లేదు, దానికి అదే తీసుకుంటూ ఉంది. మన వాళ్ళు పూర్తిగా తీసేశారు, బట్టలు కూడా తీసేశారు మన వాళ్ళు కరచాలనం ఇవ్వకుండా. ఇప్పుడు దాని గురించి పాకిస్తాన్ ఏమొచ్చేసి గగ్గోలు పెడుతుంది, కనీసం మా వాళ్ళకి షేక్ హ్యాండ్ అయినా ఇవ్వలేదు కాబట్టి ఈ మ్యాచ్ రిఫరీ అయినటువంటి యాండీ పైక్రాఫ్ట్ నైనా తొలగించండి నిబంధనలు ఉల్లంఘించినందుకు. ఆయనే ఇలాంటివన్నీ చూసుకోవాలి కదా, కాబట్టి ఆయన అలాంటివి చేయలేదు కాబట్టి, కరచాలనం ఇప్పించలేదు కాబట్టి అతన్ని తొలగించండి అని పీసీబీ అయితే ఐసీసీకి ఏసీసీకి కంప్లైంట్ చేసింది. కానీ ఐసీసీ మాత్రం పట్టించుకోలేదు, పక్కన పడేసింది. పైగా ఆ కంప్లైంట్ ని తిరస్కరించింది. ఇలాంటివన్నీ చెల్లవు, వాళ్ళు ఇప్పటికే చెప్పేశారు పహల్గామ్ దాడి వల్ల ఎవరైతే చనిపోయారో వాళ్ళకి నివాళులు అర్పించడానికి మేము ఈ నిర్ణయం తీసుకున్నామని. పైగా ఎక్కడా కూడా స్పెసిఫికేషన్ లేదు ఇలా షేక్ హ్యాండ్ ఇచ్చుకోవాలని. ఇది కేవలం ఒక గౌరవమైనటువంటి ప్రక్రియ తప్ప, ఒకరికొకరు గౌరవించుకునే ప్రక్రియ తప్ప క్రికెట్ ఉన్నటువంటి పద్ధతుల్లో లేకపోతే రూల్స్ లో లేకపోతే దీని ఒక రాజ్యాంగంలో ఎక్కడ చట్టపరంగా లేదు. లేదా క్రికెట్ రూల్ ప్రకారం కూడా షేక్ హ్యాండ్ ఇవ్వాల్సిందే, ఓడినా గెలిచినా రెండు జట్లు కూడా ఇరు జట్లు షేక్ హ్యాండ్ ఇచ్చుకోవాలని ఏం లేదు, కరచాలనం చేసుకోవాలని లేదు. కాబట్టి భారత్ జట్టు మీద ఎటువంటి యాక్షన్ తీసుకోము, అలాగే రిఫరీ మీద కూడా ఎటువంటి యాక్షన్ తీసుకోమని చెప్పేసింది ఐసీసీ. దాంతో ఇప్పుడు ఖచ్చితంగా ఆడాల్సి వస్తుంది పాకిస్తాన్కి. ఎందుకంటే రేపు సెప్టెంబర్ 21వ తారీఖున మళ్ళీ భారత్తో తలపడే అవకాశం ఉంది పాకిస్తాన్కి. ఈ మ్యాచ్ వల్ల మళ్ళీ ఓడిపోతాము, అదేదో ఇప్పుడే ఈ విధంగా గోల గోల చేసి ఇంటికి వెళ్ళిపోతే బెటర్ కదా, ఇప్పటికే ఉన్న పరువు పోయింది, మళ్ళీ ఆ రోజు మేము ఓడిపోతాం, ఆ రోజు మళ్ళీ కరిచాలనం చేయరు, ఆ రోజు కూడా మళ్ళీ పెద్ద ఇష్యూ అవుద్ది, ప్రపంచమంతా మళ్ళీ మమ్మల్ని ఉగ్రవాదులు అంటారు, ఎందుకు ఇప్పటి నుంచి మనం తప్పుకుంటే బెటర్ కదా అని పాకిస్తాన్ చూస్తుంది. కానీ ఐసీసీ ఒప్పుకోలేదు. ఇలా తప్పుకుంటే మాత్రం ఇప్పుడు భారీ జరిమానా విధిస్తారు. కాబట్టి పాకిస్తాన్కి ఆడడం తప్ప మరొక మార్గం లేకుండా పోయింది.